గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
అమ్మవారి ఆగ్రహానికి గురి కాబోతున్నారా? అవును, ఎస్, గురి కాబోతున్నారు. ఎందుకో మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఓం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు. ముందుగా గురు ధ్యానం చేయాలి. మరి ఈ దసరా శరన్నవరాత్రుల్లో ఆశ్వయుజ మాసం శుక్లపక్షం పాడ్యమి నుంచి ప్రారంభమై దశమి వరకు వచ్చేటటువంటి ఈ అమ్మవారి దసరా పండగల్లో మీరు గురువుకి ధ్యానం చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతిని ధ్యానించారా లేదా చూడండి. ఓం హ్రీంకారాసనగర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. అమ్మవారు జగన్మాత అయినటువంటి ఆ దుర్గాదేవి యొక్క ధ్యాన శ్లోకం చదివారా లేదా ఇదొక్కసారి చూసుకోండి. ఈ మూడు చదివి తీరాలి మీరు. సర్వ సాక్షి అయినటువంటి ఆ జగన్మాత, ఆ పరమ కారుణ్యమూర్తి అయినటువంటి ఆ దుర్గాదేవి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, అలాగే కామధేనువు కల్పవృక్షము అయినటువంటి మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ధ్యానం లేకుండా దసరా పండుగ కాదు కదా, ఆ అమ్మవారి దేవి పూజ ప్రారంభం కాకూడదన్నమాట. ఇవన్నీ కూడా ఈ సీక్వెన్స్ మీరు పాటించాలి. ఇక దసరా నవరాత్రుల్లో మనం ఏం చేయాలండి అని అంటే, కొంతమందికి కలశం అనేటటువంటిది సాంప్రదాయం ఉంటుంది. అందువలన కలశం సాంప్రదాయం లేనటువంటి వాళ్ళు మానేసేయండి, అమ్మవారి దుర్గాదేవి పటం పెట్టుకోండి. అలాగే అమ్మవారి యొక్క పటంలో మళ్ళీ ఇందులో మీకు సందేహాలు రావచ్చు. దుర్గాదేవత, లక్ష్మీదేవ, సరస్వతీదేవ మూడు పెట్టాలి మీరు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీ కనక దుర్గా దేవతాయై నమః. ఒక్క దుర్గాదేవిని పెడితే సరిపోతుంది. అలా దుర్గాదేవి లేని పక్షంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు పటాలు పెట్టాలి. ఆ ముగ్గురు యొక్క స్వరూపమే ఇంద్రకీలాద్రి పర్వతం మీద వెలుస్తున్నటువంటి ఆ జగన్మాత బెజవాడ కనకదుర్గమ్మ తల్లి.
అలాగే ఆ తల్లి యొక్క తత్వం ఏమిటంటే దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. నీ యొక్క పూర్వజన్మ కర్మల్ని, దుర్గతుల్ని, నీ యొక్క ఇప్పుడున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని అన్నింటినీ పోగొట్టేస్తుంది అమ్మవారు. దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. నీకు సద్గతుల్ని కలిగిస్తుంటుంది. అందువలన అటువంటి జగన్మాతని నువ్వు భక్తి ప్రపత్తులతో నువ్వు కొలుచుకోవాలి. మరి ఈసారి 2025వ సంవత్సరం మనకి ఈ యొక్క దసరా నవరాత్రుల నుంచి రేపు మళ్ళీ వచ్చే 2026 వరకు దసరా వస్తుంది కదా మనకి. ఈ లోపల ఇప్పుడు మీరు చేసేటటువంటి ఈ యొక్క దసరా పండగల్లో మీరు చేసే పూజా విధానాల వల్ల ఒక్క సంవత్సరం కాలం పాటు మీ రాశి ఫలాల మీద దాని ప్రభావం ఉంటుంది. మీరు సరిగ్గా చేస్తే మీ రాశి ఫలాలు మారతాయి, మీరు సరిగ్గా చేయకపోతే మీ రాశి ఫలాలు రివర్స్ అయిపోతాయి. ఏ ఏ గ్రహ అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థల ఫలావ్యాప్త్యర్థం ఏ మహా ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీకనక దుర్గా దేవతాయ పూజాం కరిష్యే అంటూ మనము ఏ ఏ గ్రహాలైతే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నీ కూడా మంచి స్థానాలైనటువంటి ఏకాదశ స్థానంలోకి రావాలని మనం బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని పూజ చేస్తున్నాం. అసలు ఎవరండి ఈ దుర్గమ్మ? మాధవ వర్మ మంటి మహికాంతులనరించిన తల్లి నీవు, అన మహిషాసురుని మర్దించిన జనని నీవు, లేరు నీ వంటి వారళి దారుణి తలంబరం చూడనట్టియో శంభురాణి. అమ్మా జగన్మాత, నువ్వు మాధవవర్మ కోసం కనక వర్షాన్ని కురిపించావు ఒక లిప్తపాటి క్షణంలో. అందుకనే మనకి దుర్గా అల్లా కనకదుర్గ అయిందమ్మా. అలాగే ఇంద్రకీలాద్రి పర్వతం అంటే కీలుడనేటటువంటి యక్షుడు మరి నిన్ను తన శిరస్సు మీద పెట్టుకోవాలని తపస్సు చేస్తే అతని పర్వతంగా మార్చి అతనికి ఇంద్రకీలాద్రి పర్వతం అని పేరిచ్చి ఆ యొక్క మమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవడానికి ఆ కొండపైన బెజవాడ కనకదుర్గమ్మ తల్లిలా వెలిసావు. అలాగే నీతో సమానమైనటువంటి వారు ఎవరైనా ఉన్నారా అసలు నీకు వరాలు ఇవ్వడంలో కానీ, లేకపోతే మమ్మ తప్పుల్ని క్షమించడంలో కానీ, ఇలా మనం కనుక విశ్వమంతా ఎతికి చూస్తే నీకు నువ్వే సమానురాలు, కానీ నీతో సమానంగా ఇంకెవరూ ఉండరు తల్లి అని మనము ధ్యానించుకోవాలి అమ్మవారు. అలాగే అమ్మవారికి చాలా మంది మేకల్ని కోళ్ళని బలిస్తున్నారు, ఇవ్వకూడదమ్మా. మా మహిషాసుర మర్దిని రోజున మహానవమి రోజున చాలా మంది కోసేస్తా ఉంటారు, ఇంకో దసరా వచ్చేసింది కదా అని. అలాగే దసరా పండుగ రోజున కూడా మేకల్ని కోళ్ళని వేసేస్తూ ఉంటారు, వేయకూడదు నాయనా. మీకు అమ్మవారు ఎప్పుడు కూడా శాకంభరీ రూపము. ఏమిటి కావాలా అమ్మవారికి? కాయగూరలు, ఆకుకూరలు ఇవన్నీ ఉన్నాయి కదా నాయన, స్వయంపాకం మొత్తం బియ్యం ఇవన్నీ వీటితో తయారు చేయండి. లలితా సహస్రం క్లియర్ గా చెప్తోంది. పాయసాన్న ప్రియా త్వక్స్తా పశులోక భయంకరి.
అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదనగా వండండి. దాని మీద ఏమేయాలా? స్నిగ్ధౌదన ప్రియా అంటే అక్కడ ఏం పెట్టాలండి? ఆవు నెయ్యి వెయ్యాలి. దాని మీద కదలీ ఫలాలు, అరటి పళ్ళు వేస్తున్నాం, దానిమ్మ పళ్ళు పెడుతున్నాం, యాపిల్ పళ్ళు పెడుతున్నాం, నారికేళాలు, కొబ్బరికాయలు పెడుతున్నాం. ఆ సీజన్లో దొరికేటటువంటి సంత్రాలు, అన్ని ఫలాలు పెట్టండి. అలాగే అమ్మవారికి శాకాహార భోజనం పెట్టండి. మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, చేపలు పెట్టాలా, పంచమకారాలు చేయాలా, మైథున క్రియ అమ్మవారి ముందు చేయాలా, అలాగే అమ్మవారికి మందుబాట్లు పెట్టాలా అన్న వాళ్ళని మరి కామాఖ్య గుడి నుంచి గెంటేశారు నాయన, గెంటేశారు. అంతేకాదు అటువంటి వాళ్ళు ఎవరైతే అశాస్త్రీయమైనటువంటి అవైదికమైనటువంటి పూజలు చెప్పారో అటువంటి వాళ్ళ అడ్రస్లు లేకుండా వెళ్ళిపోయారు నాయన. కాబట్టి జగన్మాత అయినటువంటి ఆ కనకదుర్గమ్మ తల్లికి జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు చెప్పిన పద్ధతుల్లో మీరు చేసుకోవాలా, లేకపోతే అమ్మవారికి ఆగ్రహానికి గురవుతారు మీరు. ఎలా? సత్యాన్ని నడపండి, సత్యాన్ని మాట్లాడండి, తర్వాత నేల మీద పండుకోండి, ఆ బ్రహ్మచర్యం పాటించండి, ఏకభుక్తం ఉపవాసం చేయండి. ఇంకా ఒక్కొక్క రాశి వారికి ద్వాదశ రాశులలో ఏ ఏ ఫలితాలు ఈ అమ్మవారి దసరా నుంచి రేపు వచ్చే 2026 దసరా వరకు వచ్చే ఫలితాలు మనం చెప్పుకుందాం. మీనరాశి, ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. ఈ మీనరాశి వాళ్ళకి కొంతమందికి అండో అందరికీ మళ్ళీ దాడి చేయకండి, వింటున్నారా? ఏమిటండి అని అంటే ఆదాయాలు బాగా పెరుగుతాయి. ఎవరికైతే వైవాహిక సంబంధాల్లో దెబ్బలాట్లు ఇవన్నీ కొట్లాడుకుంటున్నారో కొంతమందికి విడాకులు తీసేసుకుని మళ్ళీ పెళ్లి చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇదనమాట అసలు పాయింట్ అక్కడ. కాబట్టి దానికి ఏదో పెద్ద విషయం కాదండి పెళ్లి. ఆ కాలంలో పెళ్ళి అంటే పోవాలంత కష్టం. ఇప్పుడు పెళ్ళి ఏముందండి బాబు, ఇలా పడేస్తున్నారు 15 లక్షలు కమిటీ హాల్ వస్తుంది, ఇలా పడేస్తున్నారు క్యాటరింగ్ వాళ్ళు భోజనాలు పెట్టేస్తున్నారు, 51 వంటకాలు పెడుతున్నారు, వారం రోజులు పెళ్లి ధమాల తర్వాత. ఇదంతా కూడా ఏలినెట్ శనిలో చేస్తే అలా జరుగుతాయి. కాబట్టి ఏలినెట్ శనిలో మనం చేయకూడదండి పెళ్ళిళ్ళు. అనేక రకమైనటువంటి సమస్యలు మనకి ఈ సమయంలో మీనరాశి వారికి మాత్రం రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఉద్యోగం ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ మీకు అవసరం లేదు. ఉద్యోగాలు బ్రహ్మాండంగా మీరు సక్సెస్ఫుల్గా మీరు సాధిస్తారు. అలాగే ఈ యొక్క ప్రమోషన్లు కూడా రావడానికి అవకాశం. ఏమంటే మేము విదేశాలకు అనేక రకాలుగా మేము పెడుతున్నామండి అప్లికేషన్స్, కానీ మా పని అవ్వట్లేదండి. ఈ లోపల ట్రంప్ వచ్చాడండి విలన్ లాగా, ఫీజు మరి వచ్చాడు అనుకుంటే ఫీజులు పెంచేసాడండి. ఇప్పుడు మా పరిస్థితి ఏంటంటే ఇంక మిగతా దేశాలు ఉన్నాయి కదా ఆయన, వాటి మీద పడండి చక్కగా. ఇక ఆదాయాలు బాగా పెరిగి బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలకు వెళ్తారు. పిల్లల వల్ల సంతోషం కలుగుతుంది. పిల్లల్ని స్కూళ్ళల్లో వేస్తారు. ఖర్చు అధికంగా పెరుగుతుంది.
తర్వాత ఈ యొక్క స్నేహితులందరూ కూడా మీకు పెరిగిపోతారు. డబ్బు ఖర్చు ఎప్పుడు పెడుతున్నావో నీకు స్నేహితులు ఆటోమేటిక్ వచ్చేస్తారు. ఏమిటంటే ఇదేం జ్యోతిష్యం చెప్పడమే, ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు పెరుగుతాయి అని అనుకోకండి, అందులోనే ఉంటుంది ఫిట్టింగ్. వింటున్నారా? మిమ్మల్ని గురువు గారికి కనుక పంగనామాలు పెట్టాలన్నా, గురువు గారికి కనుక సరదాగా సెటైర్లు వేద్దాం అనుకున్నా, గురువు గారు చెప్పిన దానికి కామెంట్లు పెడదాం అనుకున్నా ఒక స్త్రీ వచ్చేస్తుందండి మీ జీవితంలోకి. తర్వాత చూసుకోండి ఏంటది, జింతాద జింతాది. కాబట్టి ఏలినాటి శనిలో స్త్రీలకు దూరంగా ఉండండి, అమ్మవారికి పూజ చేసుకుంటారంట ఆయన. అంటే ప్రమోషన్స్ వస్తాయి ఖచ్చితంగా. ఏమండో ఈ స్త్రీ శక్తి అంటే తెలియదు. ఒక స్త్రీకి అప్పుడు కరెక్ట్గా లేచింది అనుకోండి, లేచింది మహిళ లోకం అన్నట్టు అయిపోద్ది. ఆ తర్వాత మిమ్మల్ని ఎవ్వరూ కూడా రక్షించలేరు. కాబట్టి ప్రమోషన్స్ కావాలనుకునేటటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులందరికీ కూడా వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. మీడియా రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులకు తగిన గౌరవాలు వస్తాయి. సినిమా యాక్టర్లు సినిమాల బ్రహ్మాండంగా సూపర్ సక్సెస్ఫుల్. ఈ దసరాలో నేను చెప్తున్నాను, ఇప్పుడు చూసుకోండి కావాల్సితే. మరి ఈ దసరా నుంచి రేపు దసరా వచ్చేంత వరకు లేడీ డామినేటెడ్ ఫిల్మ్స్ బ్రహ్మాండంగా హీరోయిన్ల వల్ల ఆడతాయి, చూసుకోండి కావాల్సితే, మగ హీరోల కంటే కూడా. మరి అంతే, మరి స్త్రీ శక్తి పుంజుకుంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క విద్యార్థులు చదవండ్రా బాబు అంటే ప్రేమల్లో పడతారు. ఈ యొక్క గురువు అర్ధాష్టమ గురుడు ఉన్నాడు. ఎప్పుడంటే అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు మాత్రమే మీ పిల్లలు చదువుతారు, ఇందులో డౌట్ లేదండి, కావాల్సిన టెస్ట్ చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ డిసెంబర్ 5 దాటి నుంచి దాటిన తర్వాత మళ్ళీ వచ్చే సంవత్సరం మే 14 2026 వరకు మళ్ళీ యావరేజ్గా ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత రెచ్చిపోతారండి బాబు, తెగ చదివేస్తారు, చదువుల దేవత పూనేసిందా. ఆ విధంగా వీరంతా కూడా రేపు దసరా వరకు కూడా 2026 సంవత్సరం దసరా వరకు కూడా విద్యార్థులకు కొత్త కొత్త ఉద్యోగాలు, ఒక ఉద్యోగం కాదు 7 ఉద్యోగాలు ఒకేసారి వచ్చేస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళకి కళ్ళు బైర్లు గమ్మేలాగా విదేశాల నుంచి ఆఫర్ల మీద ఆఫర్లు వచ్చేస్తాయి. కానీ స్త్రీ జోలికి వెళ్తే మాత్రం జైలుకి వెళ్ళిపోవడం ఖాయం, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం ఖాయం. ఇలాంటివన్నీ కూడా కాకుండా ఉండాలంటే ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే చక్కగా ఇవన్నీ చేయలేకుండా మనకు దసరా సమయం వచ్చేసింది. దసరా అమ్మవారి నవరాత్రులు పూర్తి చేయండి. అమ్మవారికి ఓ అమ్మ దుర్గమ్మమ్మ, దుర్గమ్మ అమ్మల కన్నయమ్మ ముగురమ్మల మూల పుట్టమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ వేల్పుటమ్మల మనంబుల నుండిడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి నిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అంటూ పోతనామాత్యుల వారు దుర్గాదేవిని ఆరాధించి ఆయనకి ఎంత కోటీశ్వరుడు అయిపోయాడో తెలుసా? వాళ్ళ బామ్మర్ది శ్రీనాథుడు పాపం రాజులను నమ్ముకొని మరి ఆయన కొంతకాలం ఒక వెలుగు వెలిగాడు. ఈయనేమో పోతనామాత్యుడు రాముని నమ్ముకున్నాడు, వాళ్ళు రాజులను నమ్ముకున్నారు. లాస్ట్కి కాలం మారింది, యువరాజులు రాజులయ్యారు, శ్రీనాథుడి పని అయిపోయింది. కానీ ఇక్కడ పోతనామాత్యుడు మహారాజు అయ్యాడు చక్కగా. అంటే రామచంద్రుణ్ణి నమ్ముకున్నటువంటి ఆ పోతనామాత్యుడు చక్కగా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళిపోయాడు. కాబట్టి మీరందరూ కూడా చక్కగా ఈ పరిహారాలలో దుర్గాదేవి యొక్క పరిహారాలు మీరు చేసుకోండి. దుర్గా దసరాలో మన కనక దుర్గమ్మ తల్లికి కలశం పెట్టుకొని ఆ సాంప్రదాయం ఉంటే పెట్టుకోండి, లేకపోతే కనుక మామూలుగా దుర్గాదేవికి ఆరాధన చేసుకోవడం, కుంకుమార్చన చేసుకోవడం, షోడశోపచార పూజలు చేసుకోవడం, అలాగే చక్కగా హారతి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వడము, పాయసాన్నాలు ఇలాంటి మంచి శాకాహార భోజనాలు నైవేద్యంగా పెట్టడం, పళ్ళు పెట్టాలి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు మటన్లు చికెన్లు కోళ్ళను కొయ్యకూడదు. మీకు కోరుసుకొని తినేయాలంటే తినేయండి, అంతేగాని అమ్మవారి పేరు మాత్రం పెట్టి కొయ్యొద్దు. ఈ విధంగా చేసుకోండి. చూసుకోండి కావాల్సి మీరు రేపు వచ్చే దసరా 2026 వరకు ఈ సంవత్సర ఫలితాలు చెప్తున్నాను. మీకు తిరుగుండదు. ఏమైనా ఎనీ డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. శుభమస్తు.